మీరు ఎప్పుడైనా భూమిపై ఉన్న అతిపెద్ద పాముల గురించి ఆలోచించారా? ప్రపంచవ్యాప్తంగా చాలా మంది లేవియథన్ పాము, ఊర్ ఫిష్ వంటి సముద్ర జీవులను చూసి భయపడతారు. కానీ భూమిపై కనుగొనబడిన అతిపెద్ద పాము శిలాజాలు మన భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలోని కచ్ ప్రాంతంలో కనుగొనబడిందని మీకు తెలుసా? అవును, ఈ భారీ పాము వాసుకి ఇండికస్ అనే పేరుతో గుర్తించబడింది. రెండు వేల ఐదులో కనుగొనబడిన ఈ పాము శిలాజాలు ఐఐటి రూర్కీ శాస్త్రవేత్తలు పంతొమ్మిదేళ్ల పాటు పరిశోధనలు నిర్వహించాక రెండు వేల ఇరవై నాలుగులో అధికారికంగా ప్రపంచంలోనే పొడవైన పాము శిలాజాలుగా ప్రకటించారు. ఈ పాము నలభై ఆరు మిలియన్ల సంవత్సరాల క్రితం జీవించిందని అంచనా. ఇది మనుషుల నాగరికత కన్నా మరియు డైనోసార్ల కన్నా కూడా పురాతనమైనది. వాసుకి ఇండికస్ అంటే ఏంటి? ఇప్పటి వరకు ప్రపంచంలో అతిపెద్ద పాము టెటినోబోవా అని భావించేవారు. అది నలభై రెండు నుంచి నలభై ఐదు అడుగుల పొడవుతో ఉండేది. కానీ వాసుకి ఇండికస్ ముప్పై ఐదు నుండి యాభై అడుగుల మధ్య పొడవుతో ఇంకా బలమైన శరీరంతో ఉండేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది విషపూరిత పాము కాదు, కానీ ఒక కన్స్ట్రక్టర్. అంటే తన శరీరంతో ఆహారాన్ని బిగించి చంపేది. ఆ సమయంలో భారతదేశం ప్రస్తుతం ఉన్న స్థితిలో లేదు. ఆఫ్రికా నుండి ఆసియా వైపు కదిలే దశలో ఉండేది. అక్కడి వాతావరణం చాలా వేడిగా ఉండేది. నలభై ఐదు డిగ్రీల నుంచి ఎనభై తొమ్మిది డిగ్రీల వరకు ఉండేది. పెద్ద పెద్ద అడవులు, భారీ జంతువులు, దంతం లేని ఏనుగులు, భూమిపై నడిచే తిమింగలాలు ఉండేవి. ఈ ప్రపంచంలో వాసుకి ఇండికస్ ఒక అపెక్స్ ప్రెడేటర్ గా రాజ్యాన్ని ఏలేది. రెండు వేల ఐదులో గుజరాత్లోని పణంద్రో లిగ్నైట్ మైన్స్ లో కార్మికులు ఓ వింతగా ఉండే ఎముకలాంటి వస్తువు కనిపెట్టారు. తవ్వకం కొనసాగించగా వరుసగా ముప్పై వెర్టిబ్రా ఎముకలు లభించాయి. ఇది సాధారణ పాము కాదు, చాలా భారీదిగా ఉండడం వల్ల శాస్త్రవేత్తలు దీని ప్రాముఖ్యతను గుర్తించి ఐఐటి రూర్కీకి సమాచారం ఇచ్చారు. ఆ తరువాత పంతొమ్మిదేళ్ల పాటు ప్రయోగాలు, పరిశోధనలు చేసి రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని వాసుకి ఇండికస్ అని అధికారికంగా ప్రకటించారు. వాసుకి అనే పేరు ఎందుకు పెట్టారు? హిందూ మతంలో వాసుకి అనేది శివుడి మెడ చుట్టూ ఉండే దైవనాగు. ఇతడు నాగుల రాజు కూడా. సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు అసురులు అమృతం కోసం పాల సముద్రాన్ని మధించాల్సి వచ్చింది. పెద్ద తాడు అవసరమైనందున వాసుకిని తాడుగా ఉపయోగించారు. అసురులు వాసుకి తల పట్టారు, దేవతలు తోకను పట్టారు. మథన సమయంలో వాసుకి నోట నుండి విషం వచ్చింది. ఆ విషాన్ని హలాహలం అని పిలుస్తారు. అది ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి కలిగిందిగా భావించారు. ప్రపంచాన్ని కాపాడేందుకు శివుడు ఆ విషాన్ని తాగాడు. అందువల్ల ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. అందుకే శాస్త్రవేత్తలు భారతదేశంలో కనుగొన్న అతిపెద్ద పాముకి పురాణ వాసుకి పేరునిచ్చారు, వాసుకి ఇండికస్. వాసుకి ఇండికస్ మరియు ఓర్ ఫిష్ మధ్య సంబంధం ఉందా? ఓర్ ఫిష్ అనేది సముద్ర జీవిని కొందరు భూకంపాలు, సునామీలకు సూచనగా భావిస్తారు. ఇది సముద్రంలో లోతైన ప్రాంతం నుండి పైకి వచ్చే సమయాల్లో ప్రళయ సూచనగా తీసుకుంటారు. కానీ వాస్తవానికి ఓర్ఫిష్ ఒక సముద్ర జీవి, వాసుకి ఇండికస్ భూమిపై జీవించే పాము. రెండిటి శరీరాకృతి ఒకటే, కానీ జీవనశైలి, స్వభావం పూర్తిగా భిన్నమైనవి. లేవియథన్ అనే క్రైస్తవ మతగాథల సముద్ర రాకాసి పాముతోనూ వాసుకికి సంబంధం లేదు.
ఇవన్నీ మన భయాలను వ్యక్తీకరించే కల్పిత పాత్రలే, శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ కనుగొల్పు మనకు నేర్పే పాఠం, వాసుకి ఇండికస్ ఒక గొప్ప శాస్త్రీయ కౌతుకమే కాదు, ఇది మనకు ఒక నిజాన్ని చెప్తుంది. ఈ భూమిపై ఎప్పటికీ ఏదీ శాశ్వతం కాదు. ఒక్కో సమయంలో టిటనోబోవా, వాసుకి ఇండికస్, డైనోసార్లు భూమిపై ఆధిపత్యం చలాయించేవి. కానీ ఇవన్నీ కాలంతో పాటు నశించిపోయాయి. ఇవన్నీ మనకు గమనిక. ప్రకృతిని గౌరవించాలి, గతాన్ని అధ్యయనం చేయాలి, వింతలు చూశాక భయపడకూడదు. భూతకాల భయాలను మనం ఓ శక్తివంతమైన భవిష్యత్తు కోసం మార్చాలి. ఇది వాసుకి ఇండికస్ కథ. భారతదేశంలో కనుగొన్న అతిపెద్ద పాము శిథిలం, దాని పురాణ సంబంధం మరియు శాస్త్రీయ ప్రాముఖ్యత. మీ అభిప్రాయం ఏమిటి? వాసుకి ఇండికస్ మరియు పురాణ గాథలో ఉన్న వాసుకి ఒకటే అయి ఉండొచ్చా? అటువంటి భారీ జీవులు ఎలా నశించాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు, మీ సందేహాలను కమెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.